ఎన్నో యుద్ధాలను చూసాము, యుద్ధానికి సిద్ధం అనే విషయం చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలుగా అనేక యుద్ధాలు చేశారు రాజకీయ పరంగా. ఇప్పుడు యుద్ధానికి సిద్ధం అనే విషయం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తాము ధైర్యంగా ఉన్నాము. గతంలో తెలుగుదేశం పార్టీకి ఉన్న ఏదైతే సవాళ్ళు ఉన్నాయో వాటిని అధిగమించాము. పెద్ద పెద్ద యుద్ధ వాతావరణం లాంటివి, రాజకీయపరమైన యుద్ధ వాతావరణం కూడా మేము తెలుగుదేశం పార్టీ అధిగమించి వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఉండదు, తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందని చెప్పి చాలామంది చెప్పారు. కాబట్టి అవన్నీ అధిగమించి మేము ముందుకు వచ్చాము. అదేవిధంగా 43 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అనేక యుద్ధాలు చేసింది అనే విషయం కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీకి ఆ రాజకీయపరమైన యుద్ధాలు చేయడం ఒక అంటే కొత్త ఏమీ కాదు. కాబట్టి యుద్ధపరంగా అంటే రాజకీయ పరంగా మేము యుద్ధం చేసి గెలిచాము అనే విషయం చెప్పడం జరిగింది. ఈ యుద్ధం చేయడం కూడా మాకు ఎన్నో యుద్ధాలు చూసాము. కాబట్టి మేము భవిష్యత్తు యుద్ధానికి కూడా మేము సిద్ధమే అనే విషయం కూడా చంద్రబాబు చెప్పింది. అంటే రాజకీయ పరంగా మేము యుద్ధానికి కూడా సిద్ధమే, ఆ రకంగా మేము ఉన్నాము అనే విషయాన్ని కేడర్కి సంకేతాలు ఇచ్చారు మహానాడు వేదిక మీద. అంటే రేపు భవిష్యత్తులో రాజకీయపరమైన ఏ సవాలు వచ్చినా సరే కేడర్ ఎదిరించడానికి ముందుకు రావడానికి సిద్ధంగా మేము ఉన్నాము, మీరు ఉండండి అనే విషయాన్ని మహానాడు వేదిక మీదుగా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.